హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో మళ్ళీ కొన్ని కొన్ని కూరగాయలు, పండ్లు హార్వెస్ట్కున్నాయి, తెంపుకుందాం రండి. ఇక ఇక్కడైతే మనకు ఒక ఆనంకాయ వచ్చింది. ఇది ఒక రకం ఆనంకాయ. నేను నాలుగైదు రకాల ఆనంకాయ విత్తనాలు పెట్టినా. ఇంతకుముందు ఒకటి రౌండ్ తెంపినాం, మళ్ళీ పోయిన వారం ఒక బాటిల్ లాంటిది తెప్పినాం. ఇది చూడండి, ఇది ఇంకో రకంగా ఉంది. ఇది ఢిల్లీ సోరా కాదు, ఇది ఒక రకం అన్నమాట. చూడండి చక్కగా ఎంత మంచిగా వచ్చిందో. ఇంకా ఇక్కడ మిర్చి చూడండి ఎంత చక్కగా వచ్చినాయి మొక్కలు, ముడత లేకుండా వచ్చినాయి. మంచిగా ఎండ తగులుతుంది. ఎండకైతే ఇగో మిరపకాయలు చూడండి, ఇక మంచిగా పొడుగు పొడుగు గ్రీన్ కలర్ మిరపకాయలు వచ్చేసినాయి. భలే ఉన్నాయి కదా. మిరప తోటలో కూర్చొని తెంపినట్టుంది చూడండి. ఇదంతా మా మిరప తోటే. ఇవన్నీ కనిపిస్తున్నాయా? ఇక రకరకాల మిరపకాయలు, ఆకాశాన్ని చూసే మిరపకాయలు, పొట్టి మిరపకాయలు, పొడుగు మిరపకాయలు, లావు మిరపకాయలు, బక్క మిరపకాయలు, ఇట్లా రకరకాల మిరపకాయలు మన తోటలో మిరపకాయలు. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్లాక్ మిర్చి. ఇవన్నీ బ్లాక్ మిర్చి మొక్కలే. ఆకు ఎట్లుంటుందో కాయలు అట్లుంటాయి ఇవి, కానీ మంచి కారమే ఉంటాయి. రౌండ్ మిరపకాయలు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఆకాశాన్ని చూసే మిర్చి, మంచి కారం కారం మిర్చి. వీటితోటి టమాటా పచ్చడి చేస్తే నోట్లో నీళ్ళు ఊరుతాయి అన్నమాట. అంత కారము, అంత రుచి. తిన్నొక్క బుక్క అయినా తృప్తితో తినొచ్చు ఈ మిరపకాయలతో చేసుకున్న టమాటా చట్నీతో తింటే. ఇంకా ఇక్కడ అంతా రౌండ్ మిరపకాయలు చెట్టు నిండు ఉన్నాయి. కానీ ఈ మిరపకాయలు తెంపాలంటే భలే బెజారబ్బా, ఎందుకంటే చిన్నగా ఉంటాయి కానీ భలే కాసినాయి చూడండి. చెట్టు నిండా మిరపకాయలే ఉన్నాయి.
నాకైతే బయటికి వెళ్ళకుండా ప్రతి కూరగాయ మా తోటలోనే వస్తున్నాయి చూడండి. పెరటి తోటలో వస్తున్నాయి, మిద్దె తోటలో వస్తున్నాయి. ఏ కూరగాయ వండాలో కూడా అర్థం అయితలేదు. అంటే లెక్క లేనని కూరగాయలు ఉన్నాయి కదా, ఏ రోజు కూరగాయ ఏం వండాలో అర్థం అయితలేదు నాకు. కొన్ని ఉంటే ఆ ఇదే ఉందిగా అని చెప్పి అదే వండుకుంటాం. కానీ నా పరిస్థితి అది కాదు. చాలా వండుకంలా ఏం వండాలో అర్థం కాదు. అక్కడక్కడ టమాటాలు కూడా ఉన్నాయి, టమాటాలు కూడా తెంపుదాం. చలికి టమాటాలు మంచిగా కాస్తున్నాయి ఉన్న నాలుగు చెట్లకైనా. ఇంకా టమాటాలు ఇక్కడ కూడా ఉన్నాయి. చెట్లు అన్ని కింద పడ్డాయి చూడండి. బరువుకు ఎంతగానో సపోర్ట్ ఇస్తాం. ఇక చూడండి, ఇంత పొడుగు పోయింది. ఇట్లా గీదానికన్నా సపోర్ట్ ఇవ్వాలి. అలల పడ్డాయి అన్నీ, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి. ఎప్పుడో పని చేయమంటుంటాయి మన తోటలో మొక్కలు. రెస్ట్ ఉండని మన మనుషులకి. ఇంకా మన దాలియా పువ్వులు చూడండి, పసుపచ్చ దాలియా పువ్వులు, ఇక పింక్ దాలియా పువ్వులు పిచ్చిగా పూస్తున్నాయి చూడండి, భలే పూస్తున్నాయి కదా. ఇక చూడండి వైట్, పింక్, ఎల్లో కదా, ఎంత ముద్దుగున్నాయి చూడండి కలర్స్, భలే ఉన్నాయి కదా. అలాగే ఇక్కడ కూడా చూడండి దాలియా పువ్వులు ఎట్లా పూసినాయో. అరే ఎంత పెద్ద చెట్టు, ఎన్ని పువ్వులు, భలే భలే ఉన్నాయి కదా. చెట్టు వంగిపోయింది. ఇంకో కలర్ కూడా చూపిస్తారండి. అలాగే ఇక్కడ కూడా చూడండి ఎట్లా వచ్చినాయో కలరు. చెట్టు కూడా గ్రీనరీగా అయింది చూడండి. దాలియా పూల చెట్టు ఎంత గ్రీనరీగా ఉందో చూడండి. ముట్టుకుంటే ఇరుగుతాయి ఇవి, ముట్టుకుంటే ఇరుగుతాయి ఇవి. ఇక చూడండి మంచి కలరు, పెద్ద పెద్ద పువ్వులు. ఇక్కడ ఎల్లో, ఇక్కడనేమో ఆరెంజ్ ఎల్లో, అలాగే ఇక్కడ ఉన్నాయి. నల్లొంకాయలు ఇవి. ఇంకా మన తోటలో ఎయిర్ పొటాటో చూడండి, గాలిలో కాసే ఆలుగడ్డలు పెట్టుకున్నా అక్కడక్కడ ఇప్పుడు వస్తున్నాయి చూడండి. ఇగో ఇవన్నీ చిన్న చిన్నగా స్టార్ట్ అయిపోయినాయి. మరి చూడాలి ఈసారి కొత్తగా వేసుకున్న పంట. ఇవన్నీ ఎయిర్ పొటాటోనే, చిన్న చిన్న తీగలు ఇట్లా వాకుతున్నాయి. ఇక తోటలో అయితే చిక్కుడుగాయకైతే లోటే లేదు ఈరోజు, మస్తు చిక్కుడుగాయ ఉంది. ఈ చిక్కుడుగాయ అంత ఎప్పుడు తెంపుతానో ఏమో, అంత భయం అవుతుంది చిక్కుడుగాయని చూస్తే. కానీ నా చేతనైన కాడికి తెంపుకొని పోతా.
మంచిగా వచ్చింది చూడండి చిక్కుడుగాయ. మాకు చిక్కుడుగాయ ఎందుకో బాగా వస్తుంది. పోయినసారి ఒక రకం చిక్కుడుగాయ పర్పుల్ కలరు మంచిగా వచ్చింది కేజీల కొద్దీ. ఇప్పుడేమో ఇది గ్రీన్ కలర్ వెడల్పు ఉంది, ఇది కూడా మస్తు వస్తుంది. ఇగో ఎక్కడ తెంపాలనో అర్థమైతలే. ఈ గొల్లలను చూస్తుంటే ఈ గెల తెంపాలా ఆ గెల తెంపాలా అనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు గుత్తులు భలే బరుకుతున్నా కదా నేను గుత్తులను. చూస్తారు కదా ఎట్లా తెంపుతున్నానో. ఇక హాఫ్ కేజీకి వచ్చింది, కేజీకి ఉంది, హాఫ్ కేజీ కాదు. ఇక చాలు, చాలా ఉంది చిక్కుడుగాయ. చూసినా కొద్ది తెంపాలనిపిస్తుంది వండుకోక. తోటలో కాలీఫ్లవర్స్ ఉన్నాయి, కాలీఫ్లవర్స్ కూడా తెంపుకుందాం. చెప్తే కదా కాలీఫ్లవర్లు క్యాబేజీలు పెద్ద పెద్దగా వస్తలేవు, అన్ని చిన్న చిన్నగా వస్తున్నాయి. పోయినసారి ఈ బ్లాక్ ట్రేలలో క్యాబేజీలు తెంపినాం కదా, మళ్ళీ మట్టిని మంచిగా ఆరబెట్టుకున్నాం చూడండి. ఇట్లా వారం రోజులు ఆరబెట్టుకుంటే మళ్ళీ ఏదైనా మొక్క పెడితే మంచిగా వస్తుంది. ఇంకా మన పప్పాయ చెట్టుకు మళ్ళీ పప్పాయలు కూడా ఉన్నవి. మనకు మంచిగా వచ్చినప్పుడల్లా నాలుగైదు పప్పాయ పండ్లు కూడా వస్తున్నాయి కదా. అదే విధంగా మళ్ళీ ఈ రోజు కూడా కొన్ని పప్పాయ పండ్లు వస్తున్నాయి. మా పప్పాయ పండ్లు అయితే తీయగా ఉంటున్నాయి. పోయినసారి ఇట్లాంటివి తెంపుకొని పోయి పేపర్లో చుట్టి పెడితే మంచిగా పండ్లు పండినాయి. అందుకే ఇప్పుడు కూడా అట్లే తెంపుతాము. ఇక ఇక్కడ కూడా ఉన్నాయి. ఒక కాయ చిన్నగా ఒక కాయ పెద్దగా వస్తుంది. మళ్ళీ ఆరు పప్పాయలు తెంపినాము. కాకర చెట్టుకు కొన్ని కాకరకాయలు కూడా ఉన్నాయి, కాకరకాయలు కూడా తెంపుకుందాం. అన్ని చిన్న చిన్న కాకరకాయలు, అంటే పోషకాలు అనేటివి ఇక తక్కువైపోయినాయి. స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఏం కాసింది కాకర చెట్టు, అట్లా కాసింది. ఇక ఇప్పుడేమో తక్కువైనాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇక్కడ పొడుగు చిక్కుడుకాయ చూడండి, ఇదైతే ఇంకా గుత్తులు లోపలికి ఉన్నది. ఇక చూడండి, గొట్టంకాయ అంటారు ఇది. ఈ గొట్టంకాయ ఎక్కడంటే అక్కడ తీగ వారింది, ఆ మునగ చెట్టు మీదకి ఎక్కింది, అంత పెద్ద తీగ అనమాట ఇది. ఇక ఇక్కడ కూడా ఉంది, ఇక అందుకే తెంపుదాం. ఇగో ఇది ఒక రకం అనమాట చిక్కుడు. ఇప్పటిదాకా తెంపిందేమో వెడల్పు, ఇదేమో గొట్టంకాయ అంటారు. ఇది ఒక రకం అనమాట. ఇదంతా చిక్కుడే ఉంది. లోపలికి ఉందంతా. పొదళ్ళకు జొర్రి తెంపుతున్నా చూడండి నేను. కానీ ఈజీగా వచ్చే చిక్కుడుకాయ అబ్బాయి ఇది కూడా. చూసిరు కదా, పిడికిళ్ళు పిడికిళ్ళు మన తోటలో చిక్కుడుకాయ. ఇంకా కొన్ని కూర అరటికాయలు తెంపుకుందాం. ఈ కూర అరటికాయలు కూర కాకుండా సిప్స్ చేస్తే భలే ఉందబ్బా. నేనైతే అన్ని సిప్సే చేసుకుంటున్నాము. రోజు రెండు మూడు కాయలు అన్నం మంచుకు సిప్స్ చేసుకొని తింటే భలే ఉన్నాయి. అందుకే కొన్ని కొన్ని అవసరం ఉన్నప్పుడు ఇట్లా తెంపుకపోయి సిప్స్ చేసుకుందాం. నాకు కూర అంతా నచ్చట్లేదు, ఇక మంచిగా సిప్స్ చేసుకొని ఉప్పు కారం జల్లుకొని తింటే తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుంది. ఇక మనకు అవసరం ఉన్నప్పుడల్లా ఇట్లా తెంపుకొని ఇక ఇష్టం ఉన్నది చేసుకోవచ్చు. ఇక ఈరోజు కూడా ఒక డజను రెండు డజన్లో తెంపుకుందాం, అడిగిన వాళ్ళకి ఇద్దాం, మనకు నచ్చింది మనం చేసుకుందాం. ఇక చూడండి, మళ్ళీ ఒక రెండు డజన్లు అయితే అరటికాయలు కూడా కోసుకున్నా. ఇంకా మన టవర్లలో పాలకూర ఉంది, పాలకూర తెంపుకుందాం. తెంపకంత కాయ కాసింది చూడండి, ఈ కాయ అంతా కట్ చేసేద్దాం. మనకు ఈ విత్తనాలకు వదిలితే ఆకు పెద్దగా కాదు, పూత ఊసిన కొమ్మలన్నీ ఇట్లా తెంపేస్తే మన కింద ఆకు అనేది మంచిగా వస్తుంది. మనకు కావాల్సింది ఆకు. ఇక విత్తనాలు కావాలంటే బయట కొనుక్కోవచ్చు. ఇక చూడండి ఎట్లుందో పాలకూర, గ్రీన్ కలర్లో మంచిగా ఉంది కదా. చాలు మనకి ఇట్లా నాలుగు ఇత్తులు వేసుకుంటే ఓ పూటకు వస్తుంది. మనం ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ పదిహేను రోజులకు వస్తుంది. నేను పుదీనా, పాలకూర, కొత్తిమీర, మెంతం కూర ఇట్లాంటివే వేస్తాను అన్నమాట ఇట్లాంటి టవర్లలో. ఎందుకంటే ఈజీగా వచ్చే ఆకుకూరలే వేసుకోవాలి. ఇంక ఇక్కడ రెడ్డి తోటకూర ఉంది, అలాగే పాలకూర ఉంది.
తోటకూర ఉంది. ఇదంతా ఆకుకూర చూడండి. ఇంకా ఈ టవర్లో ఈ గ్యాక్ ఫ్రూట్ తీగ అనేది ముంచేసింది. ఆ దాంట్లో ఉన్న ఆకంతా అట్లాగే గిడ్డు వారిపోయింది. మనకు దేనికైనా ఎండ, గాలి, వెలుతురు ఇలాంటిది ఉంటేనే కూరలు వస్తాయి. ఇక ఈ టవర్కు మొత్తము తీగ అనేది ముంచేసింది, అందుకే అందులో ఆకుకూరలు వస్తలేవు చూడండి. ఇంక ఇక్కడ తోటకూర కూడా ఉంది. ఇంకా ఇక్కడ తోటకూర ఉంది. తోటకూర అయితే పచ్చగా వచ్చింది చూడండి. మనకు అక్కడొకటి ఇక్కడ ఒకటి తోటకూర మొక్కలు కూడా ఎంతెంత పెద్దగా అయినాయి చూడండి. ఇక చూడండి, తోటకూర పాలకూర కూడా బుట్టెడు వచ్చేసింది. ఇట్లా ఆకుకూరలు కూడా అక్కడక్కడ మనకు వేయకుండానే వస్తాయి చూడండి. ఇవి వేయకుండా వచ్చిన ఆకుకూరే చూడండి, తోటకూర ఎరువులో వస్తాయి. కానీ మంచి ఆకుకూర, ఆరోగ్యాన్ని ఇచ్చే ఆకుకూర, పచ్చటి ఆకుకూర, మన తోటలో ఆకుకూర చూడండి. మళ్ళీ మన పెరటి తోటలో పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఎన్ని తెంపుకున్నామో అసలు చూస్తే కనిపించే కనిపించలేవు, కానీ అన్ని తెంపుతుంటే ఇట్లా కనిపిస్తున్నాయి. ఇంక చిక్కుడుగా అయితే బోలెడు ఉంది, ఓపుతలేదు పానం తెంపడానికి. కానీ ఈ రోజైతే మళ్ళీ మనం ఇన్ని కూరగాయలు తెంపుకున్నాము చూడండి. చక్కటి ఆనంకాయ మంచిగా వచ్చింది. చిక్కుడుకాయ, కాలీఫ్లవరు, టమాటాలు, వంకాయలు, కాకరకాయలు, ఇది ఒక రకం చిక్కుడు, మళ్ళా కూర అరటికాయలు, అలాగే పప్పాయలు, పాలకూర, తోటకూర, నాలుగు రకాల పచ్చిమిర్చి చూడండి. చూసిరా, ఇగో నాలుగు రకాల పచ్చిమిర్చి అయితే ఇంచుమించు ఎనిమిది రకాల కూరగాయలు, రెండు రకాల పండ్లు, రెండు రకాల ఆకుకూరలు అయితే ఈరోజు మా పెరటి తోటలో నేను తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.